ములుగు జిల్లా 17 జాతీయ సమైక్యత దినోత్సవం కార్యక్రమాన్ని ములుగు జిల్లా అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణబాబు గారి ఆధ్వర్యంలో ములుగు జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ భవనంలో ఈ రోజు జాతీయ పతాక జెండాను ఘనంగా నిర్వహించడం జరిగింది. జాతీయ జెండా ఆవిష్కరణ అనంతరం జాతీయ గీతం ఆలపించగా దేశభక్తి నినాదాలతో ప్రాంగణం మార్మోగింది. ఈ సందర్భంగా ములుగు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కాకులమర్రి లక్ష్మణబాబు గారు మాట్లాడుతూ దేశ ఐక్యత, సార్వభౌమత్వం కోసం పోరాడిన మహానుభావుల త్యాగాలను మనం స్మరించుకోవాలన్నారు. జాతీయ సమైక్యత దినోత్సవం మనందరికీ ఐక్యత స్ఫూర్తిని మరింత బలపరుస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ములుగు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడే నాగజ్యోతి గారు, పోరిక గోవింద్ నాయక్, మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, ఉద్యమకారులు, మాజీ ప్రజాప్రతినిధులు పాల్గొనడం జరిగింది.
గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగ, ఉచ్చల జలధి తరంగ, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గావే తవ జయ గాథా. జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ హే, జయ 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 హే.
జై తెలంగాణ!
भारत माता की
జై! జోహార్ తెలంగాణ అమర వీరులకు! జోహార్, జోహార్! తెలంగాణ విద్యార్థి అమర వీరులకు! జోహార్, జోహార్! ప్రొఫెసర్ కొత్తపల్లి జయశంకర్ సార్కి! జోహార్, జోహార్! జయశంకర్ సార్కి! కాళోజీ నారాయణరావుకి! శ్రీకాంతాచారికి! కానిస్టేబుల్ కృష్ణయ్యకి! చిట్యాల ఐలమ్మకి! జోహార్ తెలంగాణ అమర వీరులకు! జై తెలంగాణ!
జై తెలంగాణ!
1948 తెలంగాణ చరిత్రలో చాలా ముఖ్యమైన దినం. అది తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేసిన దినంగా మన నాయకుడు కేసీఆర్ గారు దీన్ని వివరించడం జరిగింది. తెలంగాణ ఏదైతే నిజాం గారి పరిపాలనలో చరిత్ర మీ అందరికీ తెలుసు. ఏదైనా ఆయన ఒక ఇండిపెండెంట్ రాష్ట్రంగా ఉండాలనేది ఒక ఆయన ఉద్దేశం నిజాం గారిది ఉండే. కానీ అది ఆయనని చాలామంది మిస్లీడ్ చేసి ఆ డెసిషన్ తీసుకునేటట్టు చేయడం జరిగింది. కానీ దాని తర్వాత తెలంగాణ ప్రాంతాన్ని భారతదేశంలో విలీనం చేసిన తర్వాత ఆ పోలీస్ యాక్షన్ అనే దాన్ని వీళ్ళు ఇప్పుడున్న అధికార పార్టీ క్రెడిట్ తీసుకోవాలనే ఉద్దేశంతో ప్రతిసారి దాన్ని విమోచన దినోత్సవం అని చెప్పి ఇక్కడున్న ప్రాంతంలో ఉన్న విద్వేషాలు రెచ్చగొట్టే ప్రయత్నం అది. సరైన పదం విలీనం అని మన నాయకుడు కేసీఆర్ గారు చెప్పడం జరిగింది. దానికి ఈరోజు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నాం. కేసీఆర్ గారి నాయకత్వం బ్రహ్మాండంగా 10 ఏళ్ళు పరిపాలించినాం. ఇంకా మళ్ళా వచ్చేది మన ప్రభుత్వమే. ఇది 10 ఏళ్ళు ఒక అమావాస్య లాంటి సమయంగా మన తెలంగాణ ప్రాంతం ప్రజలు ఈరోజు భావిస్తున్నారు. ఎట్టి పరిస్థితులల్లో 5 ఇయర్స్ ఈ టర్మ్ అసలు ఉంటారో తెలియదు, ఊడతారో తెలియదు మనకు. అది ఈ మధ్యన చూస్తుంటే ప్రజా ఉద్యమాలు దేశాలనే అతలాకుతలం చేస్తున్నాయి. ఆ ప్రజా ఉద్యమము, ప్రజా ఆగ్రహం ఈ ప్రభుత్వానికి కూడా తప్పదు. అందుకని నేను అంటున్నా, 5 ఏళ్ళు ఉంటారు, 5 ఏళ్ళు మన చేతిలో లేదు, ప్రజల చేతులు ఉన్నది. అల్టిమేట్లీ 5 ఏళ్ళ తర్వాత మనమే అనేది దాంట్లో డౌటే లేదు. ఇంకా ముందు వస్తే అది ప్రజా ఉద్యమం ద్వారానే వస్తుంది. ప్రజలు వాళ్ళ బాధలని ఇప్పుడు ఎక్కడనైతే నేపాల్ చూడండి, శ్రీలంక చూడండి, బంగ్లాదేశ్లో చూడండి, అన్ని దేశాలల్లో మిస్రూల్, ఆ మిస్రూల్ ద్వారా ప్రజలు పడ్డే కష్టాలు, వీటన్నిటికీ ప్రతీకగా ప్రజా ఉద్యమం వచ్చింది. ఇక్కడ కూడా అదే జరుగుతుంది. తెలంగాణలో ప్రజల మనసులలో, గుండెలలో చాలా బాధలు ఉన్నాయి, బయటికి చెప్పుకోని పరిస్థితి. అది బర్స్ట్ అయినప్పుడు ఈ ప్రభుత్వం ఎక్కడ ఉంటుందో మనకు తెలియదు. ఎలాగూ మన నాయకుడు కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానివ్వండి, ప్రజలకు నిత్యం మనల్ని అందుబాటులో ఉండమని చెప్తున్నారు. ప్రజల్లో మనము ప్రజా సమస్యలకు కోసం మన సమయాన్ని ఎక్కువ కేటాయించాల్సిన అవసరం ఉందని చెప్పి మొన్న కూడా మాట్లాడినప్పుడు ఇదే సమాచారం నాకు కేటీఆర్ గారు చెప్తున్నారు. ప్రజలకు అండగా, ప్రజలకు అవసరాలకు అండగా బీఆర్ఎస్ పార్టీ నిలబడాలనేది ఏకైక సందేశం వారు నాకు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మీకు కూడా అదే నేను తెలియజేస్తున్నాను. జస్ట్ మనకు వేరే అవసరమే లేదు. ప్రజలు మనతోటి ఉన్నారు కాబట్టి వాళ్ళతోటి మనం ఉండాల్సిన అవసరం ఉంది, వాళ్ళ ఇంట్రెస్ట్ కాపాడాల్సిన అవసరం మనకు ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని మనం ముందుకు సాగాలి అని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. జై తెలంగాణ.